మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
దివంగత నందమూరి హరికృష్ణ తన నలభై మూడు ఏళ్ల వయసులో మళ్లీ సినిమాల్లోకి అడుగుపెట్టారు. ఆయన రీ ఎంట్రీకి కారణమైన దర్శకుడు ఎవరు? Blockbuster hit Sreeramulayya సినిమాలో హరికృష్ణ పాత్రకు మొదట ఎవరిని అనుకున్నారో ఈ వార్తలో తెలుసుకోండి. ఇది సినీలోకంలో ఒక ఆసక్తికర విషయానికి. సీనియర్ ఎన్టీఆర్ తనయుడు, జూనియర్ ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ పెద్దగా సినిమాలు చేసింది లేదు. తండ్రి వారసత్వం తీసుకుని కంప్లీట్గా ఇండస్ట్రీకి పరిమితం అయింది బాలయ్య ఒక్కరే. హరికృష్ణ మాత్రం గతంలో తన తండ్రితో కలిసి తాతమ్మ కల, దానవీర శూరకర్ణ, రామ్ రహీం లాంటి కొన్ని సినిమాల్లో కనిపించినా ఆ తరువాత సినిమాలకు దూరం అయ్యారు. హరికృష్ణ తన తండ్రి సీనియర్ ఎన్టీఆర్తో పాటు రాజకీయ ప్రయాణం చేశారు. ఆయన క్యాబినేట్లో మంత్రిగా కూడా పనిచేశాడు. పెద్ద ఎన్టీఆర్ మరణం తరువాత మూడేళ్లకు మళ్లీ సినిమాల వైపు అడుగేశారు హరికృష్ణ. అది కూడా ఓ డైరెక్టర్ కారణంగా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డైరెక్టర్ శంకర్ పరిటాల రవి నిర్మాతగా శ్రీరాములయ్య సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా ఆ రోజుల్లో Blockbuster hit అయింది. ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు రాజకీయంగా కూడా సంచలనం సృష్టించింది శ్రీరాములయ్య. ఈ సినిమాలో హరికృష్ణ నక్సలైట్ పాత్రలో కనిపించారు. జైలుకు వెళ్లిన మోహన్ బాబును మోటివేట్ చేసే పాత్రలో హరికృష్ణ కనిపించారు. అయితే ఈ క్యారెక్టర్ కోసం హరికృష్ణను తీసుకోవడానికి డైరెక్టర్ ఎన్. శంకర్ చాలా కష్టపడాల్సి వచ్చిందట. హరికృష్ణను ఒప్పించడానికి చాలా టైం పట్టిందని ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డైరెక్టర్ శంకర్ పరిటాల రవి నిర్మాతగా శ్రీరాములయ్య సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా ఆ రోజుల్లో Blockbuster hit అయింది. ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు రాజకీయంగా కూడా సంచలనం సృష్టించింది శ్రీరాములయ్య. ఈ సినిమాలో హరికృష్ణ నక్సలైట్ పాత్రలో కనిపించారు. జైలుకు వెళ్లిన మోహన్ బాబును మోటివేట్ చేసే పాత్రలో హరికృష్ణ కనిపించారు. అయితే ఈ క్యారెక్టర్ కోసం హరికృష్ణను తీసుకోవడానికి డైరెక్టర్ ఎన్. శంకర్ చాలా కష్టపడాల్సి వచ్చిందట. హరికృష్ణను ఒప్పించడానికి చాలా టైం పట్టిందని ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు వెల్లడించారు. శ్రీరాములయ్యలో హరికృష్ణ చేసిన పాత్రను ముందుగా Rajinikanth తో చేయించాలని చూశారట. చెన్నై వెళ్లి కథ కూడా వినిపించారు దర్శకుడు. సూపర్ స్టార్కు కథ బాగా నచ్చింది. కానీ అప్పటికే మోహన్ బాబుతో పెదరాయుడు సినిమా చేశారు. మళ్లీ మోహన్ బాబుతోనే కాంబినేషన్ సినిమా చేయడం కరెక్ట్ కాదేమో అని తలైవాకు అనిపించింది. అంతేకాదు కాంబినేషన్ సినిమాలు చేయడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు అని అన్నారట Rajinikanth. దాంతో ఈ పాత్రకు ఎవరు బాగుంటారు అని ఎన్. శంకర్, పరిటాల రవి ఆలోచించారట. అప్పుడే వారికి హరికృష్ణ గుర్తుకు వచ్చారు. Rajinikanth కాదనడంతో ఈ పాత్రకు హరికృష్ణ అయితే బాగా ఉంటుంది అని శంకర్కు నమ్మకం కుదిరింది. కానీ అందుకు ఆయన ఒప్పుకోలేదు. అప్పటికే సినిమాలు చేసి చాలా కాలం అయ్యింది, ప్రాక్టీస్ పోయింది, ఫిట్నెస్ పోయింది అని అన్నారు హరికృష్ణ. కానీ శంకర్ మాత్రం పట్టిన పట్టు వదలకుండా రెండు మూడు సార్లు వెళ్లి హరికృష్ణను కలిశారు. మీరైతేనే ఈ సినిమాకు బాగుంటుంది.
మరెవరు ఈ క్యారెక్టర్ చేయలేరు అని గట్టిగా చెప్పాడు శంకర్. దాంతో హరికృష్ణ సందేహంగానే ఒప్పుకున్నారట. శ్రీరాములయ్య సినిమా కోసం ముందుగా ఎవరికీ తెలియకుండా ఫోటోషూట్ చేయించారు హరికృష్ణ. ఈ మూవీలో స్పెషల్ లుక్ కోసం వెయిట్ తగ్గారు, డైట్ మెయింటే చేశారు. అన్ని అలవాట్లు మానేశారు. ఇలా మళ్లీ వెండితెరకు ఎంట్రీ ఇచ్చారు హరికృష్ణ. ఈ సినిమాలో కొన్ని సీన్లు డూప్ లేకుండా చేశారని దర్శకుడు శంకర్ వెల్లడించారు. ఇక ఈ సినిమా తరువాత హరికృష్ణకు హీరోగా వరుసగా అవకాశాలు వచ్చాయి. సీతారామరాజు, లాహిరి లాహిరి లాహిరిలో, సీతయ్య ఇలా వరుస సినిమాలతో హరికృష్ణ హీరోగా మారిపోయాడు. కొన్ని సినిమాల తరువాత ఆయన సినిమాలు చేయడం మానేశారు. హరికృష్ణ రీ ఎంట్రీకి ఎన్. శంకర్ ఒక మైలురాయి. శ్రీరాములయ్య చిత్రం ఆయన సినీ కెరీర్లో కీలక మలుపుగా నిలిచింది. Rajinikanth తిరస్కరించిన పాత్రను హరికృష్ణ చేసి విజయవంతం చేయడం విశేషం.